బ్రో చాలా ట్రై చేస్తున్నాం కానీ మనకు ఎవడో సపోర్ట్ చేయట్లేదు అంటున్నాడు. ఎందుకు సపోర్ట్ చేస్తారయ్యా? ఎవడు చేస్తాడు నీకు సపోర్టు? నువ్వు ఆడి గెలుచుకోవాలి ఏదైనా. కానీ ఎమోషనల్ ఫీలింగ్ అయితే అవుతున్నాడు, ఎవరో సపోర్ట్ చేయట్లేదని. చేసే టైం వస్తే చేస్తారు. నీ బాడీ సిచ్యువేషన్కి నువ్వు పర్ఫార్మెన్స్ చేయలేకపోతే ఎవడ మట్టికి సపోర్ట్ చేస్తాడు?
అంటే పక్క నుంచి కూడా సపోర్ట్ లేదని చెప్పేసి బాధపడుతున్నాడు.
అదేలే, అందరూ కూడా ఒక సైడే వెళ్ళిపోతున్నారు. ఆ ఒక్క సైడ్ని తట్టుకునేది ఒక్క గౌతమే, ఇంకెవరు తట్టుకోలేరు. వాళ్ళ టార్చర్ని ఇంకెవరు తట్టుకోలేరు. ఒక గౌతమ్ తప్పితే ఎవడో తట్టుకోలేడు వాళ్ళ టార్చర్ని. నేను చెప్తున్నాను కదా, వాళ్ళందరూ గ్రూప్ అటాక్ చేస్తారు. ఆ గ్రూప్ అటాక్లో ఖచ్చితంగా అటు సైడ్ నుంచి పృథ్వీ ఉంటాడో, విష్ణుప్రియ ఉంటుంది, ప్రేరణ ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురు గ్రూప్ అటాక్ చేశారంటే ఆటోమేటిక్గా నేను తెలివైన ఉన్నా అమాయకున్నా అనే ఫీలింగ్ వస్తుంది అన్నమాట కంటెస్టెంట్కి. అలా ఎదుర్కొనేవాడు ఒక డాక్టర్ బాబే. Ashwatthama 2.0 is back is.
నిన్న ఇష్యూలో మన టేస్టీ తేజ మధ్యలో వచ్చాడు, పృథ్వీ అరిచాడు. మొన్న విష్ణుప్రియ వస్తే కూడా నువ్వు అట్లా అన్నావు, మధ్యలో వస్తే అన్నాడు. దాని గురించి ఏం చెప్తావు?
నువ్వేమన్నా డిఫెన్స్ లాయర్వా అంటున్నాడు వాడు. నీ దండం రా స్వామి, డిఫెన్స్ లాయర్ కాదు, నీ మొహం కాదు. ఆడు ఏదో పాయింట్ చెప్దామని వచ్చాడు మధ్యలో, నువ్వు వాడిని అనుకోవాలి, గౌతమ్ మీదకి ఎందుకు వస్తున్నావు?
పాపం.
అయినా సరే గౌతమ్లో నిజాయితీ ఒకటి గమనిస్తే నిన్న నామినేషన్లో చిన్న స్వీట్ వార్నింగ్ ఇచ్చారే, నీకు నాకు మచ్చ పడట్లేదు, నువ్వు కొన్ని వర్డ్స్ వదిలేస్తున్నావు, అది మానుకో, నా నామినేషన్ ప్రేరణ అన్నాడు. అర్థమైందా నీకు? అక్కడంటే ఇద్దరి మీద ఉంది అడిగి పాయింట్స్, కానీ నా ఎక్కువ ప్రేరణ మీద ఉంది కాబట్టి ప్రేరణ సైడ్కి వెళ్ళిపోయాడు. నీకు అక్కడ నీ మీదే కక్ష ఉన్నవాడు అయితే నిన్ను పట్టుకుని వదలడు కదా, ప్రేరణను వదిలేసేవాడు సేఫ్ జోన్లో. నిన్ను పట్టుకుని వదలడు, నీ మీద ఎటువంటి కక్ష లేదు, ఎటువంటి అదే అంటారు కదా స్వార్థం లేదు గౌతమ్కి అని చెప్పడానికి ఈ నామినేషన్ ఒకటి నిదర్శనం. ఇంకోటి ఏంటంటే నాగార్జున గారు హోస్టింగ్ ఇది నెంబర్ 1 అండి. మీరు వెళ్ళిపోయి ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళతో నువ్వు బిగ్ బాంబ్ వెళ్తావా? నాకు అది అసలు బయాస్డ్గా అనిపించింది. అసలు వెళ్ళిపోయిన వాళ్ళతో నీకెందుకు? ఆల్రెడీ పీకదాకా కోపంతో ఉన్నారు లోపల గౌతమ్ అంటే, నువ్వు ఒక నామినేషన్ పాయింట్ ఇచ్చి ఎలా అవసరంలా? అర్థమైందా? నాకు అది నచ్చలేదు. నేను ఎప్పుడు కూడా నాగార్జున గారు హోస్టింగ్ నెంబర్ 1 తోపు తురుము అంటాను, కానీ ఫర్ the first time ఆదివారం చేసిన బిగ్ బాంబ్ అనేది నాకు నచ్చలే.
సో ఫైనల్గా ఎలిమినేషన్ ఎవరు కాబోతున్నారు ఈ వీక్?
ఈ వీక్లో డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది, ఒకరు కాదు. డబుల్ ఎలిమినేషన్లో ఖచ్చితంగా నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కానీ వాడు సేవ్ అవుతూనే వస్తున్నాడు. బట్ ఇంకొకసారి ట్రై చేద్దాం. పృథ్వీ అండ్ విష్ణుప్రియ ఇద్దరు చిలకా గోరింకలు బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి ఆ చిలకా గోరింకల్ని ఆశీర్వదించండి అందరూ కూడా బయటకు వచ్చాక. నేనైతే నాకు ఒక్క ఫైర్ కనబడినా ఇద్దరికే పాలాభిషేకం చేస్తా బయటికి వెళ్ళి.
Okay, thank you.
Okay, thank you.